కొంచెం మీరు వెనక్కి వెళ్ళండి. కొంచెం వెనక్కి రండి. కొంచెం వెనక్కి రండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రపంచ ఫోటోగ్రాఫ్ దినోత్సవం సందర్భంగా మన రాష్ట్రంలోనే కాకుండా మన జిల్లాలో ఉండే ఫోటోగ్రాఫర్లు అందరికీ కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సుబ్బయ్య కదిలి బాగా.
ఎందుకంటే ఫోటోగ్రాఫరు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, వర్షాలు ఉన్నాయి, ఎండలు ఉన్నాయి, లేకపోతే పోలేని ప్లేసెస్ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ప్రయాణం చేసి ప్రజలకు తెలియపరచడానికి ఫొటోస్ అవనివ్వండి, అవనివ్వండి.
అరవబాకండి.
వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ కంటే కూడా పేపర్లో తీసే ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా ప్రజలకు తెలియపరచాలన్న ఇంట్రెస్ట్ కూడా కొంతమంది చాలామంది తెలిసిన వాళ్ళందరూ కూడా క్యాన్సర్తో చనిపోవడం కూడా జరిగింది. అలాంటి వ్యక్తులు కూడా చాలామంది ఈరోజు ఫ్యామిలీ కంటే ఎక్కువ వాళ్ళ వృత్తిని కాపాడుకుంటూ కొంతమంది ఉంటారు. కాబట్టి తప్పకుండా కూడా ఫోటోగ్రాఫర్స్కి సంబంధించినటువంటి ఏ విధంగా కూడా కార్యక్రమాలు ప్రభుత్వం తప్పకుండా కూడా చేస్తాం. వాళ్ళు పోయినసారి హౌస్ సైట్స్ కూడా అడిగారు. హౌస్ సైట్స్ కూడా తొందరలోనే ఫైనలైజ్ చేసేదానికి తీసుకుంటాం. ఎవరు కూడా అందరూ కూడా పేదవాళ్ళైనా కూడా వాళ్ళ స్థాయికి సంబంధించి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో ఏదైతే వాళ్ళకి మా తెలియపరుస్తారో తప్పకుండా కూడా వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా అందరూ కూడా సంతోషంగా గడుపుకోవాల్సిన రోజు కాబట్టి అందరికీ ప్రత్యేకించి అందరూ పాల్గొన్నారు. మన మేయర్ గారు వచ్చారు, డిప్యూటీ మేయర్ గారు వచ్చారు, అదేవిధంగా కాకా ప్రసాద్ వచ్చారు, అదే బీజేపీ మన యోగ యాదవ్ గారు వచ్చారు, అందరూ కూడా పెద్దవాళ్ళంతా కూడా వచ్చారు. అందరూ కూడా మీ తరఫున కూడా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతా భవిష్యత్తులో మీ అందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
వెనక్కి జరగండి.
అంతర్జాతీయ ఫోటోగ్రఫీల దినోత్సవం సందర్భంగా ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మేడం గారిని అడుగు, చిన్న చిన్నవి ఉన్నాయి కదా చేపిస్తారు.
ఫోటో అనేది ఒక జ్ఞాపకం. ఎందుకంటే మనకి మనకి అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నట్లయితే ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు ఏ రకంగా కష్టపడ్డారు అనేది మనం ఈరోజు మన ఫోటోలో వీడియోలో చూస్తున్నాం.
మేడం మేడం మీద చేయించాలి కదా. చెబుతాను, ఏం చేయాలి?
దానికి కారణం మన ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్లే. అలాగే మరి ప్రపంచంలో వింతలు విశేషాలు ఎక్కడ ఏది జరిగినా కూడా ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మరి ఫోటోగ్రాఫర్స్ ఎంతగానో కృషి చేస్తున్నారు. ఒక మంచి జరిగినా చెడు జరిగినా ఇమ్మీడియట్గా ప్రజలకు తెలియజేసే విషయంలో మరి ఫోటోగ్రాఫర్లు ఎంత ముందంజలో ఉంటున్నారు అనేది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఎంత కష్టమైన ఎండైనా వానైనా దేనికి కూడా భయపడకుండా వెళ్ళగలిగిన ప్లేసులు కావచ్చు, వెళ్ళలేని ప్లేసులు కావచ్చు, ఎక్కడికైనా సరే వెళ్ళి అక్కడ ఉన్న విశేషాలని ప్రజలందరికీ తెలియజేసే విషయంలో మరి ఫోటోగ్రాఫర్ల యొక్క కృషి ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక జ్ఞాపకం, మన తాతమ్మలో ముత్తాతల యొక్క ఫోటోలు ఈరోజు మన వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కానీ వాళ్ళు మనం చూడమంటే ఓన్లీ ఫోటో వల్లనే, ఈ ఫోటోగ్రాఫర్స్ వలన సాధ్యమవుతుంది. అలాగనే మరి అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా దగ్గరగా ఉండి ఫోటోగ్రాఫర్స్ యొక్క జీవితాలు మరి చాలా దుర్భరంగా ఉన్నాయని చెప్పేసి అందరికీ తెలిసిన విషయం. అందుకే మన ఎమ్మెల్యే గారు కూడా మంచి మనసుతో మీకు కూడా ఒక మంచి స్థలాలను కూడా, ఇళ్ల స్థలాలని పట్టాలుగా ఇవ్వడానికి వారు ముందంజ రావడం, అలాగే మీ యొక్క లైఫ్ని కూడా బాగు చేయడానికి వారు కృషి చేస్తారని చెప్పడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి మీరందరూ కూడా మంచి విషయాలను ఇంకా బాగా అందరూ ఎంకరేజ్ చేస్తూ, అలాగే లోటుపాట్లు కూడా తెలియజేస్తూ మరి అందరికీ సహకరించవలసిందిగా కోరుతూ ఈ సందర్భంగా మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆశ్రమం.